మనందరం ఇంట్లో ఉన్నప్పుడు ఆరోగ్యం గురించి అన్ని ఆహారాలు మంచిగా తింటూ ఉంటాం. మరి ఎప్పుడన్నా ప్రయాణాలు వెళ్ళినప్పుడు మంచి ఆహారాలు తినక ఇబ్బంది పడుతూ ఉంటాం. మరి ప్రయాణాల్లో కూడా మంచి ఆహారం తినాలంటే నేను చెప్పిన విధంగా కొన్ని పట్టుకెళ్ళండి. బెస్ట్ ఫుడ్ మీరు పట్టుకెళ్ళినట్టు అవుతుంది. వేరుశెనగ పప్పులను వేపించేసి దోరగా అవి ఒక బాక్స్లో కానీ జిప్ కవర్లో కానీ పెట్టుకోండి. జీడిపప్పులు దోరగా వేపించి పట్టుకెళ్ళండి. పొద్దుతిరుగుడు పప్పు వేపిస్తే చాలా కమ్మగా ఉంటుంది. పుచ్చగింజల పప్పు, గుమ్మడి గింజల పప్పు, అట్లాగే ఇంకెవరికైనా కావాలంటే కొంచెం పిస్తా పప్పు, ఈ నాలుగైదు రకాల ఆరు రకాల పప్పులు ఏవైనా సరే మీరు వేపించేసి కూడా పెట్టుకోండి. వీటితో పాటు ఎండు ఖర్జూరాలు, అంజీరా, కిస్మిస్లు, ఎండు ద్రాక్ష ఇట్లాంటి కొన్ని ఇంకొక డబ్బాలో పెట్టుకెళ్ళండి. ఈ డ్రై నట్స్ వేపించినవి, డ్రై ఫ్రూట్స్ కూడా ఉంచుకుంటే ఎక్కడికి వెళ్ళినా రోజుకు ఒకటి రెండు సార్లు వీటిని తినేసి ఫ్రూట్స్ తింటే మంచి ఆహారం మీరు తిన్నట్లు అవుతుంది. చెడుకు దూరం అవటానికి ఈ ఆహారాలు పట్టుకెళ్ళటం ఉపయోగపడుతుంది.